కుంకుమ పువ్వు లేటెస్ట్ ప్రోమో. అరుణ్ అమృత వాళ్ళైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంజలి ఎలాగైనా సరే ఈ తాయెత్తుని మనం ఆ శ్వేతకి కట్టే తీరాలి, కట్టితే ఎలాగ ఉంటుందో మనం చూడాలి అని చెప్పి అరుణ్ అయితే అమృతతో అంటూ ఉంటాడు. ఆ మాటలకు అమృత కూడా అవునండి, మనం ఈ తాయెత్తుని శ్వేతకి ఎలా కడతాం, శ్వేతకి ఫేవర్ అన్నారు కదా, అలా అని చెప్పి మనం అక్కడికి వెళ్ళి తాయెత్తుని కడదామా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అరుణ్ అయితే అవును ఇదే మంచి టైం, లక్ష్మి కూడా ఇంట్లో లేదు, పద వెళ్ళి కట్టేద్దామని చెప్పి అమృత అరుణ్ ఇద్దరు కూడా ఆ తాయెత్తుని తీసుకుని శ్వేత దగ్గరికి వెళ్తారు. ఇక శ్వేత అయితే తన బెడ్ పైన ఫీవర్ వచ్చి అలా పడుకుని ఉంటుంది. ఇక శ్వేత అయితే వాళ్ళు వచ్చేసరికి ఏంటి అంకుల్ అంటే ఇలా వచ్చారని చెప్తే, ఏ లేదమ్మా నీకు జ్వరంగా ఉంది కదా, గుడిలో పూజ చేసి తాయెత్తు తీసుకుని వచ్చాము, ఈ తాయెత్తు కట్టుకో అమ్మా అని చెప్పి అమృత అంటూ ఉంటుంది. సరే కట్టుకుంటాను, కట్టుకుంటే ఏమవుతుంది అనేసి అడుగుతుంది. ఈ తాయెత్తును కట్టుకుంటే నీకు వెంటనే జ్వరం తగ్గిపోతుంది అంటే సరే అయితే ఇదిగోండి కట్టండి అంటూ చెయ్యిని ఇస్తుంది. ఇంతలో లక్ష్మి అయితే ఇంట్లోనికి వస్తుంది. ఇక శ్వేత దగ్గరికి వెళ్తే అక్కడ అమృత అరుణ్ ఉంటారు. ఏంటి వీళ్ళు ఏదో చేస్తున్నారా అని చెప్పి లక్ష్మి అయితే తొందరగా శ్వేత దగ్గరికి వెళ్ళి అమృత అరుణ్ వాళ్ళని చూస్తూ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.